Hello friends, నేను మీ Padmavathi. Welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో పుదీనాకు పచ్చడిని ఎప్పుడూ చేసేలా కాకుండా ఒకసారి ఈ విధంగా సరికొత్తగా చేసి చూడండి, చాలా చాలా టేస్టీగా ఉండిద్ది. ఇది ఇడ్లీ దోశ అని కాదండి, ఏ బ్రేక్ఫాస్ట్లోకైనా చాలా చాలా టేస్టీగా ఉండిద్ది అనమాట. అలానే వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని chutney కలుపుకొని తింటే చాలా చాలా అమోఘంగా ఉంటుంది. మరి ఈ పుదీనా పచ్చడిని ఏ విధంగా చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందామా. దీనికోసం ఇక్కడ ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇక నేను ఇరవై నుంచి ఇరవై దాకా ఎండుమిర్చిని తీసుకుంటున్నాను. నేను వాడే ఎండుమిర్చి కారం అనేది తక్కువ ఉందండి, అందుకని ఇరవై నుంచి ఇరవై దాకా తీసుకుంటున్నాను. మీరు వాడే ఎండుమిర్చి కారం అనేది ఎక్కువ ఉంటే తక్కువ ఎండుమిర్చి తీసుకోండి, అంటే దాదాపుగా పదిహేను నుంచి ఇరవై దాకా తీసుకోవచ్చు. ఇక్కడ నేను ఒక టిప్ చెప్తున్నానండి, ఎవరికైతే ఎండుమిర్చి ఘాటు అనేది సరిపడదో, అంటే దగ్గు వస్తుంది కదా, బాగా కూరలోకి వస్తుంది కదా, అలాంటి వాళ్ళు ఏం చేస్తారంటే స్టార్టింగ్ పెట్టంగానే ఆయిల్ వేసేసి వెంటనే ఎండుమిర్చి ఫ్రై చేస్తే మనకి ఘాట్ అనేది చాలా చాలా తక్కువగా ఉండిద్ది. ఎందుకంటే స్టార్టింగ్ మనకి పెనం అనేది హీట్ అవ్వడం చాలా తక్కువ ఉండిద్ది కదా, అప్పుడు మనకి ఘాటు కూడా అంత ఎక్కువ ఉండదు అనమాట. అలా కాకుండా అన్నీ ఫ్రై చేసి లాస్ట్లో ఎండుమిర్చి వేస్తే ఏమవుతుందంటే ఆ ఘాటుకి మనం తట్టుకోలేము, అలానే ఇల్లంతా వ్యాపిస్తుంది అనమాట. ఆ ఘాటు కూడా ఇల్లంతా ఎక్కువసేపు స్ప్రెడ్ అయి ఉంటుంది అనమాట. కాబట్టి ఎవరైనా ఫ్రై చేసేటప్పుడు ఈ విధంగా ట్రై చేయండి, ఘాటు అనేది తక్కువగా ఉంటుంది. ఈ విధంగా ఫ్రై చేసిన తర్వాత దాన్ని మిక్సీ జార్లో వేసేసుకొని చల్లారనివ్వండి. ఆ తర్వాత పుదీనాకు రెండు కట్టల నుంచి మూడు కట్టలు తీసుకుంటున్నాను. వీటిని బాగా శుభ్రంగా కడిగేసేసి వాటర్ని వంచేసి తీసుకోవాలి. ఈ విధంగా తీసుకున్న తర్వాత దీన్ని లో ఫ్లేమ్లో అటు ఇటు మిక్స్ చేసుకుంటూ బాగా క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. క్రిస్పీగా అయితేనే మనకి chutney అనేది చాలా చాలా టేస్టీగా ఉండిద్ది. మధ్యలో అవసరమైతే కొద్దిగా one or two tablespoon దాకా ఆయిల్ని వేసుకుంటూ దీన్ని క్రిస్పీగా అయ్యేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ పుదీనా తొందరగా ఫ్రై చేయాలంటే పుదీనాలో ఉన్న వాటర్ని వంచేసేసి పూర్తిగా డ్రై అయిన తర్వాత మనం ఈ విధంగా వేస్తే తొందరగా పుదీనా ఫ్రై అవుతుంది. అంటే తక్కువ టైంలో పుదీనాని ఈజీగా క్రిస్పీగా ఫ్రై చేసుకోవచ్చు అనమాట. చూడండి, మనం ఈ విధంగా లో ఫ్లేమ్లో అటు ఇటు మిక్స్ చేసుకుంటూ క్రిస్పీగా వచ్చేదాకా మనం ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుంటేనే chutney అనేది చాలా చాలా టేస్టీగా ఉండిద్ది అనమాట. చూడండి, ఈ విధంగా వచ్చేలాగా ఫ్రై చేసుకున్న తర్వాత దీన్ని మిక్సీ జార్లో తీసేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఆల్రెడీ మనం ఎండుమిర్చి తీసుకున్నాం కదా, దాంట్లోనే దీన్ని కూడా తీసుకుంటున్నాము. ఆ తర్వాత అదే ప్యాన్లో టూ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత ఇక్కడ పుదీనా పచ్చడి టేస్టీగా రావడానికి యూజ్ చేసే సీక్రెట్ ఇంగ్రీడియంట్ ఏంటంటే పల్లీలు. ఈ పల్లీలు అనేవి మనం ఎన్ని కట్టల పుదీనా తీసుకుంటామో దాన్ని బట్టి యూజ్ చేసుకోవాలి. మరీ పల్లీలు ఎక్కువైనా సరే పుదీనా ఫ్లేవర్ని డామినేట్ చేస్తుంది అనమాట. కాబట్టి ఇక్కడ నేను మూడు కట్టల దాకా పుదీనా తీసుకుంటే three to four tablespoon దాకా పల్లీలు తీసుకుంటున్నాను. ఈలోపు ముందుగానే ఈ విధంగా ఒక చిన్న నిమ్మకాయ సైజు చింతపండుని తీసుకొని శుభ్రంగా కడిగేసేసి ఈ విధంగా పక్కన పెట్టుకుంటున్నాను. ఇలా పెట్టుకుంటే చింతపండు చక్కగా నానిద్ది, వాటర్ పోయాల్సిన అవసరం లేదు. ఇక్కడ నేను తీసుకున్న పల్లీలు పాత పల్లీలు అండి, అంటే పచ్చి పల్లీలు అనమాట. ఇవి ఫ్రై అవ్వడానికి చాలా టైం పట్టిద్ది. ఇక్కడ ఫ్రై అయ్యేటప్పుడు పల్లీలు అనేవి పగలడం స్టార్ట్ అవుతాయి అన్నమాట. ఎప్పుడైతే పగలడం స్టార్ట్ అవుతాయో అవి చక్కగా ఫ్రై అవ్వడానికి రెడీగా ఉన్నట్టు. అటువంటి టైంలో మనం లో ఫ్లేమ్లో కంటిన్యూస్గా అటు ఇటు మిక్స్ చేసుకుంటూ వీటిని ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఈ విధంగా ఫ్రై చేసేటప్పుడు మనకి మంచి సువాసన వస్తుందండి, అలానే మంచి కలర్ కూడా వస్తుందన్నమాట.
ఆ టైంలో వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసి వన్ ఆర్ టూ మినిట్స్ కంటిన్యూగా కలుపుతూ ఉంటే పల్లీలు అనేవి మాడకుండా ఉంటాయి. ఆ తర్వాత మిక్సీ జార్లో వేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత చింతపండు వేసుకొని ఇందులోనే తగినంత ఉప్పు వేసేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర, మూడు నాలుగు వెల్లుల్లి వేసేసుకొని ముందు వాటర్ ఏం పోయకుండా జస్ట్ ఒక పల్స్ ఇవ్వండి. ఈ విధంగా గ్రైండ్ చేసిన తర్వాత ఇప్పుడు దీంట్లో తగిన వాటర్ పోసేసుకొని చాలా ఫైన్ పేస్ట్గా మనం దీన్ని గ్రైండ్ చేసుకోవాలి. అలా చేసుకుంటేనే chutney అనేది చాలా చాలా టేస్టీగా ఉండిద్ది అనమాట. ఈ స్టేజ్లోనే సాల్ట్ అనేది సరిపోయింది చెక్ చేసుకొని సాల్ట్తో పాటు ఇంకొద్దిగా వాటర్ పోసుకొని ఇంకా chutney ని బాగా ఫైన్గా పేస్ట్ చేసుకోవాలన్నమాట. అలా చేసుకుంటేనే chutney అనేది టేస్టీగా ఉండిద్ది. ఈ విధంగా చాలా సాఫ్ట్గా మనం దీన్ని గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా చేసుకున్న తర్వాత దీన్ని బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. దీంట్లో పల్లీలు వేసాం కాబట్టి chutney అనేది ఎక్కువ రోజు నిల్వ ఉండదండి. ఫ్రిడ్జ్లో అయితే త్రీ టు ఫైవ్ డేస్ దాకా నిల్వ ఉంటుందన్నమాట. ఈ విధంగా బౌల్లో వేసిన తర్వాత అవసరమైతే కొద్దిగా వాటర్ పోసేసుకొని అటు ఇటు మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ మనం యూజ్ చేసే బ్రేక్ఫాస్ట్ని బట్టి chutney అనేది లూజ్గా చేసుకోవచ్చు, లేకపోతే గట్టిగా చేసుకోవచ్చు అనమాట. ఇడ్లీలో అయితే కొంచెం గట్టిగా ఉంటే బాగుంటుంది. రైస్లో కానీ దోశలో కానీ ఇంకా దేంట్లోకైనా సరే ఈ విధంగా ఉంటే టేస్టీగా ఉండిద్ది అనమాట. సో ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత తాలింపు కోసం ముందుగా ప్యాన్లో ఆల్రెడీ ఆయిల్ ఉంది కదండి, ఎక్స్ట్రా ఇంకా ఒక టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ దాకా ఆవాలు, ఆవాలు వేసినాక కొంచెం చిటపటమన్నాక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర వేసుకొని ఈ జీలకర్ర కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత పావు టేబుల్ స్పూన్ దాకా మెంతులు వేసుకోండి. మరీ ఎక్కువ వేస్తే చేదొచ్చుద్ది అనమాట. అలానే హాఫ్ టేబుల్ స్పూన్ దాకా శనగపప్పు వేసేసుకొని ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోనే కొద్దిగా కరివేపాకు వేసుకొని కరివేపాకు అనేది బాగా క్రిస్పీగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఎండుమిర్చి వేసుకోండి. ముందుగా వేసుకుంటే ఎండుమిర్చి అనేది మాడిపోతుంది అనమాట. ఇలా ఒక వన్ మినిట్ ఎండుమిర్చి ఫ్రై చేసిన తర్వాత దీన్ని చల్లారిన తర్వాత chutney లో వేసుకుంటే chutney అనేది మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది అనమాట. ఈ విధంగా మొత్తం ఆరిపోయిన తర్వాత ఈ తాలింపుని వేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా సరికొత్త తీరులో పుదీనా పచ్చడి రెడీ అయిపోయినట్టే. ఒకసారి ఈ ప్రాసెస్లో మీరు కూడా చేయండి, చాలా చాలా టేస్టీగా అమోఘంగా ఉంటుందన్నమాట. ఎందులోకైనా అదిరిపోయి ఈ పుదీనా పచ్చడిని ఒకసారి మీరు కూడా ట్రై చేస్తారు కదా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అలానే షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ ఎంచుకోండి. అలానే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినందుకు ధన్యవాదాలు. Thanks for watching.